ఇవాళ వచ్చేసి ఏంటంటే అగ్గిపెట్ట మచ్చా ఇవాళ ట్రాఫిక్ పోలీస్ అయినా అనమాట. సో నువ్వు ముగ్గురు ముగ్గురికి పట్టాలా, ఎవరెవరు ఒక తాగబోతులు, అమ్మాయిలకి ఎక్కించుకొని పోతున్నట్లు, ఇంకోలేమో రఫ్ ఇట్లా కట్లు కొడతారు కదా, అట్లాంటి వాళ్ళకి ఆపాలను.
ఈ మాత్రం చాలు, దవతలు పడేస్తాను.
వీడేమో నీకు బండ్లు ఆపుతాడు, నేనేమో డీసీఎం ఎక్కిస్తా బండ్లు.
సార్.
ఇప్పుడు తాగబోతుడు వస్తాడు ఇక్కడ, సరేనా?
సరే.
Okay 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 okay.
బండ్లు ఏదొస్తే అది ఆపురా, వస్తే ఆపురా.
ఆపు నువ్వు ఆపు, అగో.
ఆపురా.
అరే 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 అరే.
అది
తాగి
మా తాళం, తాళం ఎవరు తీసిర్రు? తాళం
ఏంద్రా?
మమ్మల్ని ఎందుకు ఆపిరు సార్? ఎందుకు ఆపిరు సార్? చెప్పు సార్.
వస్తే అట్టబ్బా.
ఇచ్చినా సార్ పైసలు?
ఇచ్చిరా సార్ పైసలు?
నువ్వు ఇచ్చినావా సార్ పైసలు?
అడగతిన నా కొడక.
తాళం ఇచ్చేయ్, ఇప్పుడే చెప్తున్నా. తాళం ఇచ్చేయి, ఇప్పుడే చెప్తున్నా. నేనేం మందు కొంచెం ఆయన తాళం ఇచ్చే మళ్ళీ నేను పోతాను.
అవునా?
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
30,000 పెడతాను.
అసలు ఎలా చెప్తే అర్థం అవుతుందిరా?
ఏం చెప్పేది రన్నీయ?
ఏం షాట్ నాకు మొన్న
ఏం షాట్?
ఘోరం కొట్టిండ్రాయుడు.
తగలేదు తగలేదు.
He's a freaking badass man.
5 minutes later.
Police తాళం అడుగుతురేది మ్యామ్ మీరు?
తాళం గుంజుకుంటు సార్.
లైసెన్స్ తాగొస్తారా మీరు? తాగొస్తారా?
తాళం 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 తాళం. ఏంది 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 ఏంది?
ఏంది ఏంది
సార్ మాకు తాళం కావాలి సార్ మాకు.
చేతులు కట్టుకట్టు నిలబడు.
సార్
సార్ మీకు కట్టుకోనికి రాదా? మమ్మల్ని కట్టమంటున్నావు.
ఏ చేతులు దింపొద్దు.
సార్, మీ చేతులు కట్టు.
చేతులు కట్టుకో అని చెప్పిన.
మీ చేతులు కట్టుకో.
చేతులు కట్టుకో.
తాళం
సార్ మీరు కట్టుకోవద్దు.
చేతులు కట్టుకో.
ఏయ్, నువ్వు ఎంత తాగినావు?
మీరు ఆడ అరే వేరే వాళ్ళు వచ్చారు, వేరే వాళ్ళకి పట్టు.
సరే సార్.
నిలబడన్నా నిలబడన్నా.
ఈ,
నేను కాదు.
తాళమేది?
సార్ తాళం.
అమ్మాయిని వేసుకొని తిరుగుతుంటారు.
ఏందన్నా? సిగ్గులేదు మే నీకు?
మా పోరి మా తాళం
సిగ్గులేచ్చా? ఊర్రా నీ. నువ్వు నిలబెట్టమా, నిలబడకుండా మనిషి
సార్ వీళ్ళు తాగున్నారు, వీళ్ళు తాగున్నారు సార్.
మీకు అతను
తాగున్నారు. ఆమె గడుగు.
సార్ మీ తాళం, మీ తాళం.
ఇయ్యద్దు, జోబులో పెట్టుకోవాలి.
ఎందుకు సార్? ఎందుకు ఎందుకు సార్?
సార్ మా తాళం ఇయ్యరు సార్.
సార్ మా తాళం ఇయ్యనీకి ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు?
ఉండరా అన్నా.
సార్, సార్, సార్ మీ సార్కి టెంపర్ ఉంటే మీరు పెట్టుకోండి సార్ మీరు.
తాళం వద్దు. తాళం వద్దు.
ఏంది? నాకు అర్థమే కాలేదురా. వదులు నాయనా.
తాళం ఇయ్యే.
సార్కి టెంపర్ ఉంటే తర్వాత చూసుకోమను.
మా తాళం ఇయ్యే.
వద్దురా, ఎత్తుకోపోరా. పోరా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
వద్దురా. పోరా.
బండ్లు పట్టుకోవాలా మనం?
పోరా. ఏం చెప్పేది రన్నీయ?
ఘోరం కొట్టిండ్రా ఈడు.
తగలేదు తగలేదు.
He's a freaking badass man.
ఆ బండి ఇట్లా వచ్చింది సార్.
మాకు మంచిగా తాళాలు చేతికి
నేను తీసుకోలేదు.
Yeah, give it up for my man JD setting fire to the screen.
ఏంద్రా?
యో, ఏందియా?
తాళం ఇచ్చేయండి రా.
సార్, నుంచి తీసుకున్నాను.
ఏమయ్యా, మా తాళం.
ఆ? తాళం ఏ నుంచి?